నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. ఇప్పుడు నేను చెప్పబోయే వార్త చాలామందికి చేదుగా ఉంటుంది, కటిక చేదుగా ఉంటుంది. ఫస్ట్ టైం ఈ వార్త నిజం కాకూడదని మీలాగా చాలామందితో పాటు నేను కూడా కోరుకుంటున్నాను. కానీ నిజమయ్యేటటువంటి అవకాశం, ఆస్కారమే ఎక్కువగా కనిపిస్తుందట. ఇక అసలు పాయింట్కి వచ్చేసినట్లయితే, తమ్ముళ్ళు చేదు గుళికలు తినటానికి మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానం సూత్రప్రాయంగా ఒక ప్రకటన జారీ చేసే అవకాశం తొందరలోనే ఉందట. అర్థం కాలేదా? ఆ ఇద్దరి మధ్య పొత్తులోకి బీజేపీ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. అఫీషియల్గా టాక్స్ జరుగుతున్నాయి, ఆల్మోస్ట్ ఆల్ కన్ఫర్మ్ అయిపోయింది అనేటటువంటి అంశం అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా చర్చనీయాంశం అవుతోంది. ఒక రకంగా చెప్పాలంటే సంక్షోభానికి కూడా కారణమవుతోంది. ఎస్, కొంతమంది తెలుగుదేశం పార్టీ లీడర్లు అంతర్గతంగా చెప్పినటువంటి అంశాలు, మాకు చాలా దగ్గరి సోర్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి తెలుస్తున్న అంశం ఏంటంటే, తెలుగుదేశం జనసేన పొత్తులోకి బీజేపీ కూడా రాబోతోందట. ఈ చేదు నిజాన్ని భరించడానికి మీరు సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కూడా తన శ్రేణులను సమాయత్తం చేసేందుకు కసరత్తు కూడా చేస్తోందట. దీని మీద మరి మీరే విధంగా రియాక్ట్ అవుతారు? ఈ చేదు వార్త మీకు తెలిసిన తర్వాత, తప్పదు భరించాలి అనేటటువంటి అంశం తెలిసిన తర్వాత మీ రియాక్షన్ ఏంటి, మీరేమనుకుంటున్నారు? ఫస్ట్ నాకు కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇందులో పోను పోను అద్భుతమైనటువంటి ఆణిముత్యాలు లాంటి అంశాలు కూడా చాలా వస్తాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. సో ఇంత కాన్ఫిడెంట్గా ఏ విధంగా చెప్తున్నాను అంటే, ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఒక సీనియర్ లీడర్ మాతో చెప్పినటువంటి అంశాలు ఏంటనేది నేను ఇక్కడ ఆయన పేరు చెప్పకుండా రివీల్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే పేరు చెప్పడం సభ్యత కాదు కాబట్టి, ఆయనకు కూడా పార్టీలో ఇబ్బందులు కాబట్టి దయచేసి ఆ పేరు నేను చెప్పలేను, మీరు కూడా కామెంట్ రూపంలో అడగొద్దు. అసలు విషయం ఏంటంటే, ప్రశాంత్ కిషోర్ ఎంట్రీ తర్వాత తెలుగుదేశం పార్టీలోనే ఒక రకంగా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నడుస్తోందట. ఇక టీడీపీ శ్రేణులు ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి సోషల్ మీడియాలో ఇంటా బయట రెండుగా విడిపోయి మరీ కొట్టుకుంటున్నారు. ఇప్పటికిప్పుడు ప్రశాంత్ కిషోర్ని తీసుకురావాల్సిన అవసరం ఏంటి, మనం ఎన్నాళ్ళు తిట్టాం కదా, అతను మన నెత్తిని పెట్టుకుని ఊరేగాల్సినటువంటి అవసరం ఏంటని చెప్పేసి రెండు వర్గాలుగా విడిపోయి కొంత గొడవ పడేటటువంటి అంశం కూడా ఆయన కళ్ళతో ఆయన చూశాడట. ఆ విషయాన్ని కూడా కాసేపు పక్కన పెట్టినట్లయితే, తెలుగుదేశం పార్టీ బీజేపీతో వెళ్ళటానికి మానసికంగా సిద్ధపడిపోయింది సార్ అని చెప్పేసి కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పేశారు. అయితే దీనికి మరో ప్రధాన కారణం ఏంటి అంటే, Janasena ఖచ్చితంగా బీజేపీ కూడా కావాలి మన పొత్తులోకి అని చెప్పేసి పట్టుబట్టడం కూడా ప్రధాన కారణంగా తెలుస్తోంది. అందుకనే మన ప్రశాంత్ కిషోర్ రాక కూడా మీరు క్లియర్గా చూసినట్లయితే ఈ విషయం ఇంకా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా అర్థమవుతుంది. ఆయన ఢిల్లీ నుంచి ఏ విధంగా వచ్చాడు? సీఎం రమేష్ సొంత విమానంలో. సీఎం రమేష్ సొంత విమానంలో ప్రశాంత్ కిషోర్, ఆయన తీసుకురావడానికి కిలారు రాజేష్ ఇద్దరూ ఒకే విమానంలో దిగారు. అక్కడి నుంచి లోకేష్తో పాటు ఏ విధంగా విజయవాడ వచ్చారు, chandrababu naidu నివాసానికి వెళ్ళిపోయి ప్రశాంత్ కిషోర్ ఏం మాట్లాడారు మనం పూసగుచ్చినట్లుగా చూసాం. అనేక కథనాల రూపంలో, అనేక వార్తా కథనాల రూపంలో కూడా మనం చూసాం కదా. సో ఇక్కడ చాలా క్లియర్గా తెలుస్తోంది, ప్రశాంత్ కిషోర్ని హైర్ చేసుకోవాలంటే, తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకోవాలంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి. కానీ మధ్యలో ఈ సీఎం రమేష్ లింక్ ఏంటి, మధ్యలో ఈ బీజేపీ లింక్ ఏంటి అని చెప్పేసి కూలంకుషంగా ఆలోచిస్తే మొత్తం పిక్చర్ అంతా క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇందుట్లో మరొక రెండో ఆణిముత్యం లాంటి వార్త ఏంటో తెలుసా? సదరు సీఎం రమేష్కి, బీజేపీ రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్కి విశాఖ టికెట్ కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయట. ఆల్మోస్ట్ ఆల్ ఇచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదండి అని చెప్పేసి అయితే మాకు సమాచారం ఇచ్చిన వ్యక్తి కుండబద్దలు కొట్టేశాడు. ఇప్పటికే ఒక పక్క పురంధేశ్వరి, మరో పక్క జీవీఎల్ నరసింహారావు వంటి వాళ్ళు పొత్తు ఉన్నా లేకపోయినా మేము విశాఖ నుంచే పోటీ చేస్తామని చెప్పేసి భీష్మించు కూర్చుంటున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ పొత్తు అనేటటువంటి అంశాన్ని ఆసరాగా చేసుకుని సీన్లోకి సీఎం రమేష్ కూడా వచ్చాడట. చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతుందో, ఎక్కడి నుంచి ఎక్కడికి లింకులు కలుస్తున్నాయో మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ప్రశాంత్ కిషోర్ను తీసుకురావటం మీదే పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో ఒక సంక్షోభం లాంటి పరిస్థితి అనుకుంటే అది బీజేపీయే అంటగట్టింది. బీజేపీ నేత సొంత విమానంలోనే వీళ్ళంతా కలిసి వచ్చారు, మాట్లాడి మళ్ళీ అదే విమానంలో ఆయన తిరిగి వెళ్ళిపోయాడనేటువంటి అంశం తెలిసిన తర్వాత ఇక ఈ కథనాలు కానివ్వండి, ఈ చెప్పినటువంటి విషయాలు కానివ్వండి, నమ్మక తప్పదు అనిపిస్తోంది. సో మొత్తానికి రేపు ఎన్నికల నాటికి అవును మనం బీజేపీతోనే వెళుతున్నాం, వెళ్ళబోతున్నాం, తప్పదు, కలుపుకోవాలన్నా సరే దిగమింగుకొని వాళ్ళని ఆహ్వానించడానికి, వాళ్ళను మోయటానికి సిద్ధపడాలన్నదైతే చాలా క్లియర్గా తెలుస్తున్నటువంటి అంశం తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, కార్యకర్తలకి. ఇక ఆ విషయాన్ని కాసేపు పక్కన పెట్టినట్లయితే, ఒకవేళ బీజేపీ కలిస్తే దేనికోసం కలుపుకుంటున్నారు అనేటువంటి అంశం కూడా ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకోవాలి. దాంతోపాటుగా కలవటం వల్ల వచ్చేటువంటి లాభాలేంటి, నష్టాలేంటి అనేది కూడా విశ్లేషించుకునే ప్రయత్నం చేయాలి. సో కలుపుకోవడానికి ప్రధానంగా ఉన్నటువంటి రీజన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల్లో ఎదుర్కోవాలంటే, అతను చేసేటటువంటి అరాచకాన్ని తట్టుకోవాలంటే, అతని అర్ధబలానికి మనం సరితూగాలంటే, ఎన్నికలు ఫెయిర్గా జరగాలంటే, ఈ కారణాలన్నింటినీ చూపించి ఇవి జరగాలంటే మనకు బీజేపీ అండా దండా కావాలి. బీజేపీ మనకు అండగా సపోర్ట్గా ఉంటే అతను చేసే అరాచకాలకు అడ్డుకట్ట వేయచ్చు. ఈవీఎంల ట్యాంపరు, ఈ దిక్కుమాలినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని ధైర్యంగా ఎదుర్కోవచ్చు. అట్ the same time రేపు ఎలక్షన్ నాటికి కేసుల పరంపర, దాంతోపాటుగా పెద్ద ఎత్తున ఇక రకరకాల ప్రయత్నాల ద్వారా గుంజుకునేటటువంటి ప్రయత్నం, అంటే టీడీపీ నేతల్ని, జనసేన నేతల్ని తనలోకి గుంజుకునే, తన పార్టీలో గుంజుకునే ప్రయత్నం జరుగుతుంది కదా, వాటికి అడ్డుకట్ట పడాలన్నా, జగన్మోహన్ రెడ్డిని అన్ని రకాలుగా కట్టడి చేయాలన్నా బీజేపీ లాంటి పెద్ద హస్తం వెనుకుంటే బెటర్ అనే భావనతోనే ఎక్కడో ఒక పాయింట్లో లొంగిపోయో, ఎక్కడో ఒక పాయింట్లో కాంప్రమైజ్ అయిపోయో మొత్తానికైతే ఆహ్వానిస్తున్నట్లుగైతే తెలుస్తుంది. ఇది ప్రధానంగా వచ్చేటువంటి ఉపయోగం. ఇక దీంట్లో రెండో ఉపయోగం ఏంటంటే, మనం రేపు అధికారంలోకి వస్తాం. ఇప్పటికే 11 లక్షల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ నెత్తి మీద ఉందంటున్నారు. దాంతోపాటుగా రేపు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కేంద్రంతో మనకు సత్సంబంధాలు అవసరం, కేంద్రం నుంచి ధారాళంగా నిధులు అవసరం, కేంద్రం నుంచి ప్రాజెక్టులు అవసరం. మనం చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలోనూ పరోక్షంగా ప్రత్యక్షంగా కేంద్రం అండదండలు అవసరం. రేపు మనం గెలిచిన తర్వాత అయినా సరే జగన్మోహన్ రెడ్డిని అతని ప్రతిపక్షంలో ఉండి ఇంకా చెలరేగిపోకుండా కట్టడి చేయాలన్నా సరే కేంద్రం అవసరం కాబట్టి కలుపుకుంటే పోలా అనేటటువంటి సాఫ్ట్ కార్నర్ ఆలోచన కూడా దీనికి ప్రధానంగా కారణం కావచ్చు. సో వాళ్ళ యొక్క ప్రయోజనాలు, పార్టీ ప్రయోజనాలు, ఎన్నికల ప్రయోజనాలు, ఇలా రకరకాల అంశాలు ముందుకొచ్చేసరికల్లా ఎక్కడో బీజేపీ పరంగా కొంత బెండ్ అయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక దీనివల్ల నష్టం అంటారా? చాలా క్లియర్గా తెలుస్తోంది. బీజేపీ అంటే ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది. దాని కారణాలు కూడా సుస్పష్టం. ప్రత్యేక హోదా, పోలవరం వంటి అంశాల్లో, విభజన హామీలు వంటి అంశాల్లో ఆంధ్రప్రదేశ్కు మొండి చేయి చూపించిందనేటటువంటి భావన అయితే ప్రజల్లో ఉంది. ఇటు తెలుగుదేశం పార్టీ కేడర్లో కూడా 2019లో అడ్డగోలుగా వాళ్ళకి సహకరించి మా ఓటమికి కారణమైంది అనే భావన కూడా ఇటు టీడీపీ కేడర్లో ఉంది. కావాలని పిలిచి పొత్తు పెట్టుకొని తెలంగాణ ఎన్నికల్లో మా పరువు పోగొట్టారు వీళ్ళు అనేటటువంటి భావన జనసేనలో కూడా ఉంది. ఈ ప్రాథమికమైనటువంటి కారణాలు చాలవా? వీటన్నింటికీ మించి అసలు బీజేపీతో కలిస్తే రేపటి రోజున ప్రజలు ఆదరిస్తారా, చీకొట్టకుండా ఉంటారా అనే భయం కూడా తెలుగుదేశం జనసేనలో అంతర్గతంగా ఉంది, లేదనైతే చెప్పలేం. ఇక వీటన్నిటితో పాటు ఇక రకరకాల కారణాలు తెర మీదకి వచ్చినా కానీ ప్రధానంగా కనిపిస్తున్న వినిపిస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఈ 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డికి ఇష్టారీతిన సహకరించినటువంటి బీజేపీని, జగన్మోహన్ రెడ్డికి సహకరిస్తూ మనల్ని ఇంకా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆడిపోసుకున్నటువంటి బీజేపీని ఈరోజు సడన్గా ఎన్నికల అవసరాల కోసం మనం నెత్తిన పెట్టుకుంటే ఏంటి ఉపయోగం? ప్రజలు ఈ 5 సంవత్సరాల పరిపాలన కానివ్వండి, అడ్డగోలుగా సహకరించిన విధానాన్ని కానివ్వండి, మనం చేసినటువంటి ప్రచారాన్ని కానివ్వండి, వాళ్ళ మనసులో పెట్టుకుని ఉన్నారు కదా. మనం పొత్తు పెట్టుకున్నంత మాత్రాన వెంటనే ఓకే పవిత్రమైపోయింది, పునీతమైపోయింది అనేటటువంటి భావంతో రేపు బీజేపీని ఆదరిస్తారా?
అనే భయం, నష్టం జరుగుతుందేమో అనేటటువంటి ఆలోచన కూడా అంతర్గతంగా ఈ రెండు పార్టీల శ్రేణుల్లో ఉన్నాయి. కాకపోతే నాయకత్వం లెవెల్లో వాళ్ళ అంతర్గత సర్దుబాట్లు కానివ్వండి, అవసరాలు కానివ్వండి, తరుముకొస్తున్న ఎన్నికలను ధైర్యంగా ఎదుర్కోవాలన్నా ఇంకా అనేక అంశాలు జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయడంతో పాటు ఇంకా అనేక అంశాలు ప్రభావితం చూపించి ఎక్కడో ఒక చోట వాళ్ళని స్వాగతిస్తున్నారనేటటువంటి భావన అయితే కలుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఇది అనఫీషియల్ వార్త అయినా, కేవలం ఆ రెండు పార్టీల్లో చర్చించుకుంటున్న అంశమైనా సరే, రేపటి రోజున అఫీషియల్ అయినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో నేను ముందు చెప్పినట్లుగా, మొదటి పాయింట్లో చెప్పినట్లుగా ఈ చేదు వార్త మీరు దిగమింగక తప్పదు. మీలాగే నేను కూడా ఇది నిజం కాకూడదనే కోరుకుంటున్నాను. చూద్దాం మరి రేపటి రోజున కాలం ఎలా నిర్ణయిస్తుందో, ఏ తీరాలకు చేరుతుందో. ఇక ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు నిక్కచ్చిగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. నమస్తే.